Friends, welcome to our channel. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎస్బీఐ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సిబిఓ పోస్టులు వచ్చినాయి. Circle based officer total jobs all India లెవెల్లో ట్వంటీ ఫిఫ్టీ అంటే రెండు వేల యాభై. ఇప్పుడు మన స్టేట్లో చూసుకున్నట్టయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే తెలంగాణలో ఎనభై, ఆంధ్రప్రదేశ్లో తొంభై ఏడు ఉన్నాయి. ఇవి ఎందుకు చెప్తున్నా అంటే చాలా రకాలు ఇప్పుడు మనకు నిన్ననే గ్రూప్ డి వచ్చింది, రైల్వే, అన్ని సిమిలర్ సిలబస్లు ఉంటాయి. దీనికి లోకల్ లాంగ్వేజ్లోనే పేపర్ ఉంటుంది, ఇంగ్లీష్ ఏముండదు, తెలుగు ఉంటుంది, ఉర్దూ ఉంటుంది, తెలుగు ఉర్దూ, ఇంకో లాంగ్వేజ్ ఇంగ్లీష్. చాలా సువర్ణ అవకాశం, మంచి అవకాశం. Qualification any degree. ఎందుకంటే మనకు చాలా చూసుకున్నట్టయితే ఇప్పుడు ఎస్బీఐ అంటే ఇవన్నీ దక్కన్ గ్రామీణ బ్యాంకులు. దక్కన్ గ్రామీణ బ్యాంకులు మనం అన్ని విలేజ్లలో ఉంటాయి చూడండి, విలేజ్లలో ఉంటాయి, రూరల్ ఏరియాలో చాలా ఉంటాయి. అంటే ఇంటి దగ్గరే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం ఖచ్చితంగా మనం ఈ జాబ్ కోసం గట్టిగా ప్రయత్నిస్తే వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు అన్ని నోటిఫికేషన్కి అప్లై చేయాలి. ఎందుకంటే చూడండి ఇక్కడ చూసుకున్నట్టయితే క్వాలిఫికేషన్ కూడా డిగ్రీ అందరికి అందుబాటులో ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వరకు ముప్పై ఐదు వరకు, ముప్పై ప్లస్ ఐదు, ఓబీసీ నాన్ క్రిమినల్ ముప్పై ప్లస్ మూడు, ముప్పై మూడు. సెలక్షన్ ప్రాసెస్ కూడా చూడండి, procedure written test, only single exam, English thirty, banking knowledge forty, general awareness economy thirty, computer aptitude twenty, one twenty marks, one twenty minutes అంటే టూ అవర్స్. మరి any degree qualification, any degree. ఇంకోటి సిఏ, చార్టెడ్ అకౌంట్ కానీ, ఇంకా ఇంజనీరింగ్, ఎనీ అదర్ ఫీల్డ్ చేసిన వాళ్ళు కూడా అందరు ఎలిజిబుల్. డిగ్రీ అంటే మనకు అన్నిటి కూడా ఎనీ గ్రాడ్యుయేషన్, ఎనీ డిగ్రీ దీని క్వాలిఫికేషన్. ఇక్కడ చూడండి జనరల్ ఫీ చూసుకున్నట్టయితే సెవెన్ ఫిఫ్టీ. ఎవరెవరికి జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీకి, ఓబీసీ అంటే మన దగ్గర B C seven fifty, S C S T P S C physical handicap అందరికి నిల్, రూపాయి కూడా అవసరం లేదు. అప్లై డేట్ చూసుకున్నట్టయితే ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు, ఇది పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు, లాస్ట్ ఫిబ్రవరి పద్దెనిమిది వరకు అప్లై చేసుకోవడానికి టైం ఉంది. ఇరవై తొమ్మిదికి స్టార్ట్ అయింది. ఈ లోపు తొందర అప్లై చేయండి. ఎందుకంటే చాలా రకాల పోస్టులు ఇప్పుడు మనకు లోకల్గా చాలా రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి. ఏదైనా గ్రూప్ డి నోటిఫికేషన్ వచ్చింది, కోర్ట్ జాబ్స్ వచ్చినాయి, సేమ్ సిలబస్ ఉంటుంది. మరి ఎందుకంటే ఇది మంచి పోస్టు, మీ చుట్టుపక్కలలోనే పోస్టింగ్ రావచ్చు రూరల్ ఏరియాలో. మరి లోకల్ లాంగ్వేజ్ అడుగుతుంది కాబట్టి ఇంగ్లీష్ ఏం అవసరం లేదు కాబట్టి లోకల్ లాంగ్వేజ్లో కూడా మనకు పేపర్ ఉంటుంది. చాలామంది డిగ్రీ, ఎనీ డిగ్రీ పెట్టింది కాబట్టి ఎనీ ఎక్స్పీరియన్స్ కూడా పెట్టలేదు, ఎనీ డిగ్రీ ఉన్నా కూడా ఎలిజిబుల్. వేరే టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్నా ఓకే. చూసుకోండి, చాలా అనుకూలమైన పోస్టు, తొందరగా అప్లై చేసుకోండి. Thank you, thank you for watching.